కోకట్పల్లి స్వాన్ లేక్ లోని పదమూడవ అంతస్తులో జరిగిన మహిళ హత్య కేసు సంచలనం సృష్టిస్తోంది ఈ హత్యను చాలా ప్లాన్ ప్రకారమే చేశారు నిందితులు రోషన్ హర్ష మహిళ రేణు అగర్వాల్ ను కిరాతకంగా చంపారని పోలీసులు గుర్తించారు మరసలేం జరిగింది ఎవరి వ్యక్తులు ఎందుకు చంపారు ఎలా పారిపోయారు ఈ ఘటనపై పోలీసులు ఏం చెప్పారు చూద్దాం కోకట్పల్లిలోని హైవే కు స్టాండ్ లైక్ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఉంది ఇందులోని పదమూడవ అంతస్తులో రాకేష్ అగర్వాల్ రేణు అగర్వాల్ అనే దంపతులు ఉన్నారు రాకేష్ కు ఫతేనగర్ లో ఓ స్టీల్ షాప్ ఉంది కొడుకు శుభం కూతురు తమన్నా ఉన్నారు కొడుకు తండ్రితో కలిసి ప్రతి రోజు ఉదయం తొమ్మిది గంటలకే ఇంటి నుంచి షాప్ కెళ్ళిపోతాడు వ్యాపారంలో తండ్రి కొడుకులు ఇద్దరు బిజీగా ఉంటారు మరోవైపు కూతురు తమన్నా ఢిల్లీలో చదువుకుంటోంది ఉదయం తొమ్మిది గంటలైతే ఇంట్లో రేణు ఒక్కతే ఉంటోంది చాలా ఏళ్లుగా వీరి జీవితం సాఫీగానే సాగుతోంది అయితే ఇదే అపార్ట్మెంట్ లోని పద్నాలుగవ జార్ఖండ్ కు చెందిన ఓ కుటుంబం ఉంటోంది ఈ ఫ్యామిలీతో ఈ రేణు అగర్వాల్ ఫ్యామిలీకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి ఫ్యామిలీ ఫ్రెండ్స్ కావడంతో ఎప్పుడు కలుస్తూనే ఉంటారు అయితే ఈ పద్నాలుగవ అంతస్తు లోని జార్ఖండ్ ఫ్యామిలీకి పనిచేస్తూ ఉంటాడు ఈ రోషన్ తొమ్మిదేళ్లుగా అక్కడే పనిచేస్తున్నాడు వంట నుంచి ఇతర అన్ని పనులు చూసుకునేవాడు చాలా నమ్మకమైన కుర్రాడిగా పేరుంది పైగా చాలా సౌమ్యుడు చెప్పిన మాట వింటాడు చిన్న దొంగతనం కూడా చేసి ఎరగడు ఇదంతా కూడా వాళ్ళ నమ్మకం ఈ రోషన్ పనిచేస్తున్న ఇంటికి రేణు కూడా అప్పుడప్పుడు వెళుతూ ఉండేది అలా వెళుతున్న క్రమంలో ఈ రేణుకు కూడా సాయంగా ఉండేవాడు ఎమర్జెన్సీ పనుల కోసం రోషన్ ను ఈ రేణు కుటుంబం వాడుకునేది అయితే రేణుకు ఇంట్లో నమ్మకమైన తమ ప్రాంతానికి చెందిన వంటవాడు కావాలని ఈ రోషన్ కు చెప్పింది నీలాగా పని చేయాలి మంచివాడు కావాలి నాకు ఇంట్లో చాలా పనులుంటాయి నేను చూసుకోలేకపోతున్నాను ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయని చెప్పింది దీంతో వెంటనే రోషన్ నా స్నేహితుడున్నాడు జార్ఖండ్లోని జార్ఖండ్ లోని మా ఊరికే చెందిన ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాడు మీరు ఓకే అంటే నేను అతను పిలుస్తానని చెప్పాడు రోషన్ సరే నీలాగే మంచివాడైతే పిలవమని చెప్పింది రేణు అందుకు రాకేష్ కూడా అంగీకరించాడు వెంటనే రోషన్ తన గ్రామంలో ఉన్న హర్షి ఫోన్ చేశాడు మంచి జీతం వసతి ఉంటుంది చెప్పాడు కానీ ఈ రోషన్ మనసులో వేరే ఉంది తొమ్మిదేళ్ల పాటు నమ్మకాన్ని పెంచుకున్నాడు అపార్ట్మెంట్ లోనే రోషన్ ని అందరూ నమ్ముతారు ఇటు హర్ష తన గ్రామం నుంచి రానే వచ్చేశాడు హర్ష కు జీతం గురించి మాట్లాడి పనిలో కుదిరిచాడు ఆ రోజు నుంచే పనిలో కుదిరాడు హర్ష్ చాలా నమ్మకస్తుడు భయస్థుడిలా ఈ హర్ష్ పర్ఫార్మెన్స్ మొదలు పెట్టాడు పది రోజుల్లోనే ఇంట్లోని వాసాలన్నీ ఇంట్లో రేణు ఇంట్లో లాకర్ ఎక్కడ ఉంది అందులో నగలు డబ్బులు చాలా ఉన్నాయని గమనించేశాడు హర్ష్ వెంటనే తన ఫ్రెండ్ రోషన్ నువ్వు చెప్పినట్లుగానే అగర్వాల్ ఇంట్లో చాలా డబ్బుంది ఆ లాకర్ ను ఓపెన్ చేయగలిగితే మనం దోచేసుకోవచ్చు జీవితం సెట్ అయిపోతుందా అని చెప్పేశాడు అంటే ఈ రోషనే ముందు హర్ష కన్ని చెప్పేశాడు ఇద్దరు కూడా బట్టలు సిద్ధం చేసుకున్నారు తమ ట్రైన్ వివరాలు ముంబై వెళ్లే రోడ్లు అన్ని రోషన్ తెలుసు ముందే రోషన్ ఎస్కే ప్లాన్ చేశాడు సెప్టెంబర్ పదిన ఉదయం దోపిడీకి ప్లాన్ చేశారు రోషన్ హర్ష్ ఎప్పటిలాగే ఈ హర్షి ఇంట్లో నమ్మకంగా ఉదయం ఐదు గంటలకే నిద్రలేచి పనులు మొదలు పెట్టాడు వంట గంటలకు యజమాని రాకేష్ అతని కొడుకు షాప్ కెళ్ళిపోయారు సరిగ్గా పని పూర్తి కాగానే ఇక మరోవైపు పద్నాలుగవ అంతస్తులో రోషన్ ఉన్నాడు పని పూర్తి కాగానే వచ్చాడు డోర్ కాలింగ్ బిల్లు కొట్టగానే హర్ష్ వెళ్లి తలుపు తెశాడు ఇక రోషన్ వస్తాడని అతనికి ముందే తెలుసు ఇక వచ్చి రాగానే ముందు గడి పెట్టేశారు లో ఉన్న రేణు దగ్గరకి రోషన్ వెళ్లాడు కత్తి చూపించాడు మీ ఇంట్లో ఉన్న లాకర్ కోడ్ చెప్పమని అడిగాడు నువ్వు చెబితే అందులో ఉన్నది చూసి దోచుకుని వెళ్లిపోతాం లేదంటే చంపేస్తామని బెదిరించాడు తన ముందు చేతులు కట్టుకుని నిల్చుండే రోషన్ కత్తి పట్టుకుని బెదిరించడంతో రేణుకి కోపం వచ్చేసింది నీ సంగతి చెబుతానని ఆమె బయటికి వెళ్లే ప్రయత్నం చేయగా తల మీద అప్పటికే తెచ్చుకున్న కుక్కర్ తో గట్టిగా కొట్టాడు ఆ తర్వాత రోషన్ హర్షులు ఇద్దరు కలిసి కాళ్ళు చేతులు కట్టేశారు రేణు మాత్రం పెనుగులాడింది లాకర్ కోడ్ చెప్పమని విపరీతంగా కొట్టారు అయినా కూడా రేణు చెప్పలేదు పదే పదే కుక్కర్ తో తల మీద ఒంటి మీద కొట్టారు అరగంట సేపు చిత్రహింసలు పెట్టారు అయినా కూడా రేణు కోడ్ మాత్రం చెప్పలేదు ఆమె కోడ్ చెప్పకపోవడంతో తమ ప్లాన్ ఫెయిల్ అయిందని రోషన్ హర్ష్ కి కోపం వచ్చింది ఎలాగూ దాడి చేశారు కాబట్టి పోలీసులకు తెలిస్తే జైల్లో వేస్తారని అనుకున్నారు మళ్లీ రేణును అన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టారు లాకర్ కోడ్ ని అడుగుతూ కుక్కర్తో పదే పదే తల మీద కొడుతూనే ఉన్నారు అయినా కూడా ఆమె చెప్పలేదు పైగా కోపంగా తిట్టడం మొదలు పెట్టింది మీరు చంపినా చెప్పనని చెప్పింది బహుశా తాను చెప్పినా కూడా చంపుతారేమో అనుకుంది రేణు మాత్రం చిత్రహింసలకు చేస్తున్నా కూడా చెప్పలేదు ఇక రేణుని కుక్కర్తో పదే పదే కొట్టి హింసించారు చివరకు ఆమె నొప్పితో విలవలలాడుతూ కుప్పకూలిపోయింది దీంతో ఆమె బ్రతకొద్దని తల మీద గట్టిగా కుక్కర్తో చొట్టపోయేలా బాధాడు హర్ష్ ఆమె ఒక్కదెబ్బకే చనిపోయింది అయినా సరే బ్రతుకుతుందేమోనని ఇద్దరు భయపడ్డారు ఎందుకంటే సాక్ష్యం ఉండకూడదని పోలీసులకు దొరికినా సాక్ష్యం లేకుంటే తొందరగా అనేది వీరి వ్యధ వైడియా అందుకే కుక్కర్తో బాధితు చంపినా కూడా వెళ్లిపోయేటప్పుడు కత్తితో మళ్లీ గొంతు కోసారు నీచలు ఆ తర్వాత మెడలోని బంగారు తాళి చెవిదిద్దులు ఉంగరాలు కూడా దోచేసుకున్నారు ఇంట్లోని విలువైన వస్తువులను బ్యాగ్ లో సర్దుకున్నారు ఆ తర్వాత లాకర్ దగ్గరకు వెళ్లారు ఇంట్లోని ఇనుప ఇనుపురాటితో బద్దల కొట్టారు లాకర్ లో ఉన్న డబ్బులు నగలు దోచుకున్నారు వాటిని సూట్ కేసులో సర్దేశారు ఆ తర్వాత ఓ వైపు బెడ్రూమ్ లో రేణు మృతదేహం ఉండగానే రక్తంతో తడిచిన బట్టలను అక్కడే పడేశారు ఆ తర్వాత స్నానం చేసి కొత్త బట్టలు వేసుకున్నారు అప్పటికే సిద్ధం చేసుకున్న బట్టల బ్యాగ్ ను రెడీ చేసేసారు ఏ మాత్రం అనుమానం రాకుండా తలంట స్నానం చేసి ఇద్దరు వెళ్లిపోయారు హర్షల్ రెగ్యులర్ గా వాడే యజమానికి చెందిన స్కూటీ కీస్ తీసుకుని ఆ తర్వాత దాని మీద హైవే కి పారిపోయారు అప్పటికే పదకొండు గంటల ఇరవై నిమిషాలు దాటింది అయితే వ్యాపారంలో బిజీగా ఉన్నారు రేణు భర్త రాకేష్ కొడుకు శుభం మామూలుగా రేణు నుంచి మధ్యాహ్నం పూట కాల్ వస్తుంది కొడుకుతో రెగ్యులర్ గా మాట్లాడేది కానీ ఆ రోజు కాల్ లేదు అమ్మ పడుకుందేమో అనుకున్నాడు కొడుకు దీంతో సాయంత్రం వేళ వినియోగదారులు ఎవరు లేరని రాకేష్ తన భార్యకు కాల్ చేశాడు లిఫ్ట్ లేదు కొడుకుకు చేయమని చెప్పాడు అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదని చెప్పాడు దీంతో పై అంతస్తులోని వారికి చెప్పారు రేణు గురించి ఉదయం నుంచి ఇంటికి రాలేదని చెప్పారు వారు ఇక కూడా వెళ్లి చూస్తే తాళం వేసి ఉంది వెంటనే షాప్ లో ఉన్న రాకేష్ రాకేష్ అతని కొడుకు రాత్రి ఏడు గంటల సమయంలో వచ్చారు చూస్తే లాక్ చేసి ఉంది లోపల నుంచి రేణు స్పందించడం లేదు రెగ్యులర్ గా వచ్చే ప్లంబర్ ను పిలిపించారు వెనుక వైపు నుంచి లోన్కి వెళ్లి చూడమన్నారు ప్లంబర్ వెనుక వైపు నుంచి ఇంట్లోకి వెళ్ళాడు కానీ ఇంట్లోని సీన్ చూసి వణికి పోయాడు వేగంగా లోపల నుంచి గడి తీశాడు లోపలికి వెళ్లి చూడగా బెడ్ మీద రేణు దారుణ హత్యకు గురైంది తల బద్దల కొట్టారు కుక్కర్ని కూడా అక్కడే వదిలేశారు రేణు ఒంటి నిండా గాయాలే కత్తి గాట్లున్నాయి చిత్రహింసలు పెట్టి చంపారని చూసి వణికిపోయారు పోయారు ఇక చూస్తే ఇంట్లో హర్ష్ లేడు రోషన్ కూడా లేడని పయంత్రస్తుని బంధువులు చెప్పారు మరోవైపు వాచ్మెన్ అడగ్గా వీరిద్దరూ ఉదయమే మీ స్కూటీ మీద వెళ్లిపోయారని చెప్పాడు దీంతో పోలీసులకు రాత్రి సమయంలో సమాచారం అందింది కానీ అప్పటి కే రాష్ట్రాలు దాటిపోయారని పోలీసులు ఊహించారు పోలీసులు వెంటనే సిసిటీవీ ఫుటేజ్ ఉన్నతాధికారులు వచ్చి విచారణ మొదలు పెట్టారు నాలుగు ప్రత్యేక టీం లను ఏర్పాటు చేశారు ఇద్దరే కానీ వారిని తప్పించేందుకు ఎవరైనా చేసి ఉంటారా అనేది కూడా విచారణ చేస్తున్నారు ఒక టీం జార్ఖండ్ లోని రోషన్ హర్ష్ గ్రామానికి వెళ్లింది రైల్వే స్టేషన్లతో పాటు ప్రతి ఏరియాలోని సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు పోలీసులు అయితే ఇక్కడే వీరు చాలా తెలివిగా ఆలోచించారు వీళ్ళు ఎక్కడికే వెళ్ళలేదు మొదట హైదరాబాద్ ఏ మాత్రం బస్సు ప్రయాణం చేసినా రైలు ప్రయాణం చేసినా దొరికిపోతామని ఓ క్యాబ్ బుక్ చేసుకున్నారు మొదట పోలీసులు హత్య చేసిన తర్వాత స్కూటీ పై వాళ్ళు వెళ్లిన మార్గాలను పరిశీలించారు ట్రాక్ చేశారు ముందు మెదక్ హౌస్ లో హర్ష గ్యాంగ్ పార్టీ చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు ఈ పార్టీలో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు ఇందులో నిఖిల్ అనే వ్యక్తిని ఢిల్లీ ఫరీదాబాద్ లో పోలీసులు పట్టుకున్నారు అలాగే ఆ తర్వాత వీరు ఓ క్యాబ్ మాట్లాడుకుని జార్ఖండ్ వెళ్లారు అంటే ఆ రోజు లేట్ అయినా కూడా ఓ క్యాబ్ మాట్లాడుకుని బయలుదేరారు క్యాబ్ డ్రైవర్ వాళ్ళని రాంచీలో డ్రాప్ చేశాడు అయితే ఈ క్యాబ్ డ్రైవర్ రిటర్న్ లో వస్తూ ఉండగా మధ్యలో భోజనానికి ఓ చోట ఆపాడు అప్పుడే ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూ ఉండగా వీరిద్దరూ బయటపడ్డారు ఈ న్యూస్ చూసి హడలిపోయి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు క్యాబ్ డ్రైవర్ ఆ క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో రాంచీలో పోలీసులు వీరిద్దరిని తెలివిగా అరెస్ట్ చేశారు ఏదేమైనా పని వాళ్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలనేది నిజం అది సొంత ఊరు వాళ్ళైనా లేదంటే పదేళ్లు నమ్మకంగా పనిచేసిన వారైనా కూడా ఎందుకంటే నమ్మకం కలిగించిన తర్వాతే నేరం చేస్తారు హంతకులు మరి ఈ కేసుపై మీరేమంటారు అంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అందరికి ఐడియా ఉంది ఇట్ వాస్ చాలా కవర్డ్ మ్యాటర్ ఇది ఆన్ టెన్త్ రోజు కుకట్పల్లిలో స్వాన్ లేక్ అపార్ట్మెంట్స్లో ఒక విక్టిమ్ రేణుకా అగర్వాల్ వాళ్ళని వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఒకళ్ళు హర్ష ఇంకొకళ్ళు రోషన్ వాళ్ళు వాళ్ళకి చంపేసి వెళ్ళిపోయారు సో దాంట్లో ఈ హర్ష అనే పర్సన్కి వాళ్ళు ఒక ఫ్యూ డేస్ ముందు ప్రయర్ టు ద మర్డర్ ఎంగేజ్ చేశారు యాజ్ హౌస్ హెల్ప్గా ఆయన హీ బిలాంగ్స్ టు రాంచీ ఆఫ్ జార్ఖండ్ అండ్ ఆయనతో పాటు ఈ రోషన్ అనే వ్యక్తి ఆయన కూడా అక్కడే అదే అపార్ట్మెంట్స్లో ఇంకో ఫ్లోర్లో ఇంకొక వాళ్ళ ఇల్లులో పనిచేసేవాడు సో దే థాట్ దట్ వాళ్ళకి చాలా ఈ డబ్బులు ఉన్నాయి అండ్ జ్యువెలరీ కూడా ఉంది ఆ ఆశతో వెన్ నో బడీ వాజ్ దేర్ అట్ ద హౌస్ విక్టిమ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సన్ వర్క్కి బయటకు వెళ్ళారు వెళ్తే మార్ని ఇన్ ద ఆఫ్టర్నూన్ ఆఫ్టర్ ద ఇంకొక మేడ్ వాళ్ళ ఇంటిలో పనిచేస్తుంది ఆమె వెళ్ళిపోయినాక దీస్ పీపుల్ ఫస్ట్ హిటర్ విత్ ప్రెషర్ అక్కడ ఉన్న ప్రెషర్ కుక్కర్తో దాని తర్వాత కట్టేసి దే స్లిటర్ థ్రోట్ అండ్ వెంటే విత్ వాట్ ఎవర్ వాల్యుబుల్స్ వాస్ దేర్ ఇన్ ద హౌస్ సో వీళ్ళు ఇక్కడ మర్డర్ జరిగిన వెంటనే బైక్లో బయటకు వెళ్ళిపోయారు వెళ్ళిపోయి హఫీజ్పేట్ దగ్గర ఒక క్యాబ్ ఎంగేజ్ చేసుకున్నారు క్యాబ్ ఎంగేజ్ చేసుకొని ఆ క్యాబ్ ద్వారా రాంచీకి చేరుకున్నారు సికింద్రాబాద్ స్టేషన్కి టికెట్లు తీసుకొని అక్కడే ట్రైన్ ఎక్కుదామని వెళ్ళినారు అక్కడ పోలీసు కనిపించేసరికి మళ్ళీ వెనక్కి వచ్చి ఒక క్యాబ్ బుక్ చేసుకొని ఆ క్యాబ్లో రాంచి వెళ్ళినారు అరౌండ్ నైట్ వన్ ఓ క్లాక్కి ఇక్కడ స్టార్ట్ అయినారు నేను మొన్న అంటే టెన్త్ రోజు టెన్త్ లెవెన్త్ ఇంటర్వీనింగ్ నైట్ వన్ ఓ క్లాక్కి ఎక్కి లెవెన్త్ నైట్ అక్కడ దిగినారు నైన్ టెన్ ఆ టైన్కి దిగినారు అంటే దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ఏ విధంగా యూస్ఫుల్ అయింది సార్ అట్ ది సేమ్ టైం హఫీస్పేట్ వెళ్ళడానికి వేరే రూట్ కూడా ఉంది లైక్ ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ నుంచి వాళ్ళు మళ్ళీ ఒక ఇటు లా ప్లేస్ కూడా వచ్చారని తెలిసింది సో ఇదంతా కూడా డైవర్షన్ చేయడానికేనా అట్లా ఏం కాదమ్మా యాక్చువల్గా వాళ్ళకి అసలు హఫీస్పేట్ రైల్వే స్టేషన్ ఎక్కడ ఉందో కూడా తెలియదు వాళ్ళు ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళాలనేది వాళ్ళకి మోటో ఉంది ఎక్కువగా రైల్వేలో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు ప్రయాణం ట్రావెల్ చేసేవాళ్ళు సో ఒక ఇద్దరు ముగ్గురు అడిగి రైల్వే స్టేషన్ ఎక్కడ ఉందని వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ సికింద్రాబాద్ వెళ్ళి అక్కడి నుంచి ట్రైన్లో పోదామని వాళ్ళ ప్లాన్ ఉండేది బట్ సికింద్రాబాద్ స్టేషన్లో పోలీస్ మూమెంటు జీఆర్పీ మూమెంటు మనం కూడా ఆల్రెడీ సికింద్రాబాద్ స్టేషన్కి చర్ల పోలీస్ స్టేషన్కి కూడా పంపున్నాము అవన్నీ చూసి మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చి క్యాబ్ ఎంగేజ్ చేసుకొని క్యాబ్లో వెళ్ళటం జరిగింది ఇది చాలా రోజులు ఇది ఇలాంటి టైప్ ఇన్సిడెంట్ కొత్తగా జరగడం ఇది ఫస్ట్ టైం కూడా కాదు ఇది ఫర్ మెనీ ఇయర్స్ డికేడ్స్ నుంచి ఇలాగే ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి అండ్ ప్రతిసారి పోలీస్ ఆల్వేస్ అడ్వైజెస్ అందరికీ దట్ మీరు ఎవరికైనా ఇంట్లో ఎంప్లాయ్ చేసే ముందు స్పెషల్లీ ఇంట్లో రిసైడ్ అప్పుడు అంటే బయట నుంచి వచ్చి పని చేసి వెళ్ళిపోతారు అది ఒక విధంగా ఉంటుంది కానీ స్పెషల్లీ ఇంటిలో అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి పని వాళ్ళు రిసైడ్ చేసి అక్కడ పని చేసుకోవడం దాంట్లో డబ్లీ కేర్ఫుల్ ఉండాలి ఓకే కొన్నిట్లో లైక్ దీంట్లో ఒక అక్యూజ్డ్ ఆయనకి పాస్ట్ దర్ ఈజ్ నో క్రైమ్ హిస్టరీ సో మీరు యాంటీసిడెంట్ చెక్ చేసినా కూడా క్రైమ్ హిస్టరీ రిఫ్లెక్ట్ కాదు కానీ ఇంకొక రోషన్ ఇంకొక వాళ్ళ ఇల్లో పనిచేసేవాడు ఆయన మీద టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మూడు కేసులు రిజిస్టర్ అయినాయి అక్కడే రాంచీలో సో అది రిఫ్లెక్ట్ అయ్యి ఉండొచ్చు సో ఇలాంటి మీరు చేసే ముందు ఇప్పుడు కూడా చాలా అంటే ఎంప్లాయ్మెంట్ ఏజెన్సీస్ కాకుండా ఆర్ అదర్ థర్డ్ పార్టీ ఇలాగా ఏజెన్సీస్ ఉన్నారు హు డూ వెరిఫికేషన్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చాలా ఈ డేటా మ్యాచ్ చేసుకొని ఐడెంటిటీ ప్రూఫ్ చెక్ చేసుకొని చాలా విధంగా చేసి చెప్తారు సో అలాంటి ఏజెన్సీస్ కూడా ఎంప్లాయ్ చేసుకోవడం బాగుంటుంది అండ్ కొన్ని సంవత్సరం ముందు యాక్చువల్లీ పోలీసులో మీ హౌస్ హెల్ప్ పర్టికులర్స్ కూడా ఇన్ఫామ్ చేయమని లోకల్ పోలీస్ స్టేషన్లో సో దట్ మేము కూడా రికార్డ్ పెట్టుకుంటాం అది కూడా ఒక డెటరెన్స్ లాగా ఉంటుందని కూడా చాలా అడ్వైజ్ చేశాము బట్ అంటే ఆ స్పందన పబ్లిక్ నుంచి విడించి అంత వచ్చి మా దగ్గర చేయడం సో విల్ అగైన్ అడ్వైజ్ ఎవ్రీబడి టు స్పెషలీ ఇంట్లో రిసైడ్ చేసి అకామిడేషన్ ఇచ్చి పని చేసిన వాళ్ళకి డబ్లీ వెరిఫై చేయాలి అండ్ యు ఆర్ ఫ్రీ టు ఇన్ఫామ్ ఎవరికి మీరు ఎంప్లాయ్ చేశారు with tidy proofs and all at the local police station.